తిరుపతి గారు అన్ని శక్తులు ఉన్నాయి నీ మీద ఇంకా, అర్థమైందా?
అయ్యగారు ఓకే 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 అయ్యగారు.
ఇన్ని బాధలు వచ్చేసినాయి. కొడుకు కూడా బాగున్నారు, పర్లేదా?
అవును. ఓకే, అంతే హ్యాపీ అయ్యగారు.
ఇల్లు ఇప్పుడు ఖాళీ చేయాలనిపిస్తుందా వద్దా?
ఏం లేదు, ఏం లేదు.
పాపమండి, పోయిన వారం టెన్షన్లో వచ్చేసాడు. ఆదివారం ఇక్కడే తిరుపతి, ఆయన పేరు ఇంజాపురంలో ఉంటారు, అది సాయిబ్ నగర్ సంబంధించి అనుకుంటా.
అవును అయ్యగారు.
ఇంజాపూర్ అంటే ఇక్కడే కొబ్బరికాయలు వ్యాపారం చేసుకుంటారు. ఆయన గడగడలు ఆడిపోతున్నారు ఇద్దరు భార్య భర్తలు.
అదే
పోయిన వారం వచ్చి ఇక్కడ గడగడగలు ఆడిపోతున్నారు. ఇంకోటి, వాళ్ళ సొంతగా ఇల్లు కొనుక్కుని కట్టుకున్నారు కదా, భూమి కొని కట్టుకున్నారు కదా.
అవునండి సార్ అయ్యగారు.
ఈ ఇల్లు ఇప్పుడు ఏం పనిలో ఉన్నారంటే ఇల్లు ఖాళీ చేసేసి వేరే కిరాయి ఇంట్లోకి వెళ్ళిపోవాలి. ఆ ఇంట్లో అంత కష్టం ఉంది. నేను చెప్పే అవసరం లేదు, ఆ ఇంట్లో నేను వస్తాను, మొత్తం నార్మల్ చేస్తానన్న. ఇప్పుడు పర్లేదా అమ్మా స్వప్న?
ఇప్పుడు పర్లేదు అయ్యగారు. ఓకే,
ధైర్యం వచ్చిందా ఇంకా భయం ఉందా అంటున్నా.
ఏం లేదు, ఏం లేదు.
నేను సన్నగా అయినారా ఏమన్నా ఈ వారంలో? అయ్యారు నాకు అనిపిస్తున్నారు వారంలోనే.
అవును అవును, కొంచెం
ఆయన ఎవరో నాకు తెలియదు, హిందూ అండి, అసలు ఆయన ఎవరో నాకు తెలీదు. కానీ పోయిన వారం ఏమో చెప్పాలనుకుంటున్నారు కదా, మీరు ఏమని చెప్పాలనుకున్నారు?
మాకు మీ చేతిలో
ఆయన చెప్తున్నాడు.
దేవుడు కనిపించాడు.
ఎట్లా ఎట్లా
అక్కడ ఒక మెరుపు టైపు సూర్యుడు ఎట్లా వస్తాడో అట్లా మీరు చెయ్యి పెట్టినప్పుడే
ఇలా జస్ట్ ఇట్లా అనేసి భగ్గున వచ్చేసినట్టుంది, ఓ అని ఏడుతున్నాడు అండి.
అలా
ఆయన చూస్తే ఎట్లా ఉన్నాడు చూసారా ఏమన్నా అలాంటి
సూర్యుడు ఉదయం ఎలా ఉదయిస్తాడో సేమ్ అలానే వచ్చి మా నుదుటిన.
సేమ్ అదే టైంలో నీకు కూడా కదా బాబు, నీకు కూడా ఏదో వెలుగొచ్చింది అన్నవా ఇట్లా చేపెడితే?
మీరు ఇప్పటివరకు ఎవరు చూసిరో తెలియదు నాకు, కానీ నేనైతే 100% చూసినాను మీలో.
పాపము.
మీరే యేసయ్య అని నేనైతే రోజు మీ పేరుతోటి నేను మనసులో అనుకుంటూ ఉంటాను అయ్యగారు.
ఇప్పుడు ఒకటి తిరుపతయ్య గారు ఒక మాట్లాడేసరికి అంత వాతావరణం మీకు కనబడిందంటే దేవునికి మహిమ.
అట్లా.
చప్పట్లు కొడదాం ఒకసారి గట్టిగా. ప్రైజ్ లార్డ్, ప్రభుకి మహిమ, హల్లెలూయా.